హాయ్, హలో, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. Wish you a happy new year. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇంకా చాలా సబ్స్క్రైబర్స్ రావాలి. ప్లీజ్ మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వారితో సబ్స్క్రైబ్ చేయించండి. చేసిన వారు అందరికీ కూడా మాత్రం చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఎలానే ఇస్తారని కోరుకుంటున్నాను. అలాగే న్యూ ఇయర్లో వీలైనంత మట్టుకు ఒకరినొకరు క్షమించుకొని అందరూ సంతోషంగా ఉండండి. అలాగే మన వీడియోస్ లెంత్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి అందరూ. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొకసారి మీ అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. Thank you అండి. Thank you for watching.